హాయ్ అండి, మా గార్డెన్లోని మామిడి చెట్టుకి ఫుల్గా మామిడి పళ్ళు ఉన్నాయి. ఈ కాయలు ఏంటంటే సైజ్ పెరగట్లేదు, చిన్న కాయలే కానీ పళ్ళు అయిపోతున్నాయి. చాలా వరకు కింద పడి వేస్ట్ అయిపోతున్నాయి అనేసి ఒక అతనికి పిలిపించేసి ఇంకా మామిడి పళ్ళన్నీ తీపించేసాము. అతనికి ఒక కవర్ ఇస్తే చెట్టు ఎక్కి చేతి కింద మామిడి పళ్ళన్నీ కూడాను తీసి కవర్లో వేశారు. ఇంకా చెట్టు కొమ్మలు చివరుండేవన్నీ కూడాను కొమ్మ ఊపితే చాలన్నమాట, పళ్ళన్నీ కింద పడిపోయాయి. ఇంకా మా పిల్లలు మ్యాంగో రైన్ మ్యాంగో రైన్ అని చాలా ఎంజాయ్ చేస్తూ కింద పడిన పళ్ళన్నీ ఏరారు. మా పిల్లలతో పాటు నేను కూడా మామిడి పళ్ళు ఏరాను. ఓన్లీ మామిడి పళ్ళే కాకుండా మామిడి కాయలు కూడాను మొత్తము తీపించేసాము. ఇంక చెట్టు మొత్తం ఖాళీ అనమాట. చెట్టు ఎక్కిన అతనికి డబ్బులతో పాటు కొన్ని మామిడి పళ్ళు కూడా ఇచ్చాము. ఫస్ట్ టైం అనమాట మా గార్డెన్ లోని మామిడి చెట్టుకి ఇన్ని మామిడి పళ్ళు కాయడము. ఇందులో కాయలు చాలా తక్కువ ఉన్నాయి, అన్ని కూడాను చెట్టుకు పండిన పళ్ళే. ఈ పళ్ళన్నీ మేము తినలేము కాబట్టి కొన్ని మా ఇరుగు పొరుగు వాళ్ళకి అలాగే తెలుగు ఫ్రెండ్స్ కి అయితే ఇలా కవర్లో వేసి పంచేసాము. చూడడానికి మామిడి పళ్ళు చిన్నగా ఉండొచ్చు కానీ బాగా పండిన మామిడి పండు తింటే తియ్యగా పానకం లాగా ఉన్నాయి. ఇంకా లైట్ గా పండిన పండు తింటే కొంచెం తీతీగా పుల్ల పుల్లగా ఉన్నాయి. Bye bye.